ఇది మీరందరూ.
చప్పట్లు కంటిన్యూ.
నెక్స్ట్ భద్ర.
చప్పట్లు.
ప్రతి సంవత్సరం ఈ విధంగా మా పాఠశాల పేద విద్యార్థులకు అందజేస్తున్న హెడ్
చప్పట్లు.
హారిక. నెక్స్ట్ హారిక తీసుకోమ్మా. నెక్స్ట్ బాలు వినోద్ సారు మెయింటైన్ వాళ్ళని కొంచెం.
Okay sir.
Notebooks, uniforms, stationery, పిల్లలకు సంబంధించిన అన్ని రకాల యూనిఫామ్స్ అందజేయడం జరుగుతుంది.
చప్పట్లు, చప్పట్లు.
రావాలి ఫాస్ట్గా, లోపలికి వెళ్ళిపోండి.
మా పిల్లలపైన మీ ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నేడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బొంతపల్లి పాఠశాలలో మరి మెట్రో వారు గౌరవ అతిథిగా వచ్చిన రామ్మోహన్ రెడ్డి గారు కావచ్చు, సుధాకర్ కావచ్చు, స్టేజ్ పైన అందరూ కూడా మా పాఠశాల తరఫున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. మీ సేవలు ఎప్పుడు కూడా మా పట్ల ఉండాలని.
పార్థసారథి రెడ్డి గారికి వందనమయ్యా, మా బడి పిల్లల పాలిట మీరు దేవుడవయ్యా. పార్థసారథి రెడ్డి గారికి వందనమయ్యా, మా బడి పిల్లల పాలిట నువ్వు దేవుడవయ్యా. బీద బిక్కి పేద పిల్లల గొప్ప చదువుకై, బీద బిక్కి పేద పిల్లల గొప్ప చదువుకై బుక్స్ బ్యాగు బట్టలు ఇచ్చినవయ్యా. ఆంధ్రావని తెలంగాణ మహారాష్ట్ర మురిసెటట్లు, ఆంధ్రావని తెలంగాణ మహారాష్ట్ర మురిసెటట్టు మా పేద పిల్లలకై బతుకు మార్పు చేసినావు. పార్థసారథి రెడ్డి గారికి వందనమయ్యా, మా బడి పిల్లల పాలిట నువ్వు దేవుడవయ్యా. మా బడి పిల్లల పాలిట నువ్వు దేవుడవయ్యా. మా బడి పిల్లల పాలిట నువ్వు దేవుడవయ్యా. మరోసారి ఈ పాఠశాల.
నెక్స్ట్ ఉంది సార్. ఇవన్నీ కూడా కొంత మీరు పెద్ద పెద్దగా మనసు చేసుకొని పెద్ద మనసు చేసుకొని ఇచ్చినట్లయితే ఈ పాఠశాల ఒక కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా తీసుకెళ్తున్నాం సార్. ఇక్కడ ఉపాధ్యాయులు ట్రాన్స్ఫర్లు అయినాయి సార్, కొత్త కొత్త ఉపాధ్యాయులు వచ్చారు. మరి ఉపాధ్యాయులతోటి ఇవాళ గేమ్స్ కూడా పీడీ సార్ వచ్చాడు సార్, మాకు ఒక క్యాడర్ పోస్ట్ వచ్చింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే పాఠశాలలో టెన్ బై టెన్ గ్రేడ్ ఎక్కడా రాంది ఈ లాస్ట్ ఇయర్ రెండు మూడు మండలాల్లో టెన్ బై టెన్ గ్రేడ్ వచ్చింది సార్. ఇక్కడ బొంతపల్లి స్కూల్లో ఎక్కడా కూడా రాని తీసుకురాగలిగాం. వంద శాతం వంద శాతం రిజల్ట్ సార్, వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కూడా తీసుకొస్తున్నాం సార్ పాఠశాలకి. ఎప్పుడు.
వాళ్ళు ఒక మంచి విలువలతో కూడిన ఎడ్యుకేషన్, విద్యను ఇవ్వడం అనేది చాలా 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 సంతోషకరమైన విషయము. నాకైతే కొద్దిసేపు ఒక నిమిషం పాటు మనసు ఎంతో ఎక్కడికో వెళ్ళిపోయింది, మన చిన్న చిన్ననాటి బాల్యంకి వెళ్ళిపోయింది. ఓకేనా? మీరు ఇంతమంది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ.
Thank you. ఎందుకంటే ఇవాళ ఈ వయసులో మీరు సంతోషంగా ఉండాలి, అవునా? ఆ సంతోషాన్ని ఇస్తా మీ అందరికీ మీ టీచర్ గారు, మీ టీచర్ అమ్మలు, సార్ వాళ్ళు మీకు ఇస్తున్న ఈ విలువలు ఉన్నాయి, అదే మాకు చాలా సంతోషం. మార్కులు ఇవాళ కాకపోతే రేపైనా తెచ్చుకోవచ్చు, సరేనా? మీరేం చేయాలి? విలువలతో ఉండాలి, మంచి స్కిల్స్, నై నైపుణ్యత అంటే మనం కొన్ని కొన్ని స్కిల్స్ మనం డెవలప్ చేసుకోవాలి. దాంట్లో పాడడము, ఆటలాడడము ఇవన్నీ ముఖ్యం. ఈ వయసులో మీరు సంతోషంగా ఉండాలి, ఆడుకోవాలి, చక్కగా పాడుకోవాలి, డ్యాన్స్లు వేయాలి, దాంతోపాటు చదువుకోవాలి, సరేనా? ఇంగ్లీష్.
ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని మీకు కంప్యూటర్లతోటి, స్కూల్ పుస్తకాలు, యూనిఫామ్స్ ఇవన్నీ హెటిరో గ్రూప్ తరఫున మీకు అందజేయుటకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. విద్యాబుద్ధులతోటి పెద్దలను గౌరవిస్తూ బాగా చదువుకొని మంచి విద్యాబుద్ధులతోటి ఉన్నత విద్యను అభ్యసించి మీకు ఇక్కడ ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఈ దేశాన్ని అభివృద్ధి బాట అభివృద్ధి బాట చేసుకొని ముందుకు పోతా పోవటానికి మీరంతా ఈరోజు భావి పౌరులు మీరే. మీ వల్లనే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. సో మీరు భావి పౌరులుగా డిసిప్లిన్గా బాగా చదువుకొని మంచి ఆధ్యాత్మిక భావనతోటి మంచి బుద్ధితోటి చదువుకొని అభివృద్ధి పదంలో ముందుకు పో ఈ దేశాన్ని తీసుకోవాలని చెప్పి నేను మీ అందరూ కోరుకుంటున్నాను.